కొట్టమని ఎక్కడి నుంచో వచ్చావు నీ పని అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా సాఫ్టీకి ఎవరి గ్యారంటీ నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని తీరిందా హెల్ప్ చేయగానే హగ్గవ్వడానికి ఓ నలుగురు కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ప్రేమించింది ఏమి సినిమా హీరోయిన్ కాదు నాన్న రై నలుగురు కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండెలకి తప్ప ఇంకెవరికి గర్ల్ఫ్రెండ్స్ ఉండరు ఆయన నేను భూమిని ఇంప్రెస్ చేయడానికి కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా నువ్వేంటి ఇక్కడ తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెలు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు ఇప్పుడే వచ్చా అంకుల్ బిందు ఏది నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ ఏముందమ్మా రేపు ఆఫీస్ లో చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూని వచ్చింది ఏంటి అంకుల్ కార్తిక్ కి పెళ్లి సెటిల్ చేశారంటయ్యా అదేనే స్పెక్స్ పెట్టుకుంటాడు ఫైర్ ఉంటాడు దే లైక్ ఈచ్ చదర్ అతనికేమో ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను అంకుల్ కార్తిక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అంకుల్ అమ్మాయి అనాథ కాబట్టి కట్నమవి ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి అంకుల్ అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను వస్తాను బాయ్ అంకుల్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న వీళ్ళని అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశం నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదనుకున్నారు కాబట్టి మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్మని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెడు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎందుకండి మీరందరూ ఉంటారు ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడీ రెండు అక్షరాల ప్రేమ దానికి ఇంత సీన్ ఇంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రకం కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిలు అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్లిలో అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వని సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేమనుకున్న అనుకున్న ముగ్గురు వీళ్ళ పెళ్లి చేశాను బా మాట్లాడావు నాయుడు గారితో థ్యాంక్ యూ ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తుంటావా లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా కనీసం కాంప్లిమెంట్ అయినా తినంగా ఇవ్వ నువ్వు మొన్న చూసిన సంబంధం ఏమైందండి ఖాయం అయినట్టేనా ఖాయం అయితే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను కళ్యాణ మండపాల కోసం చూస్తా కానీ అంటే నాలాగే మీ మేటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదండి తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం అంత దయ్యాలు మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా వద్దంటి నాది లవ్ మరి నా కూతురు మీద నాకున్నదేంటి మీ కూతురికి నా లవర్కి లవ్ ఎప్పుడు అర్థం అవుతుంది ఏంటో ఇదేంటే నా కూతురికి త్వరగా పెళ్ళవాలని రామకోట రాస్తున్నాను ఇది వర్కౌట్ అయితే చెప్పండి నేను రాస్తాను ఔ పది అంత ఇష్టమా తన అందంగా ఉంటుందా అందం ఎలా చెప్పమంటారండి ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది అండి కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టు చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయట పడతారు అర్థం కాలేదండి ఐడే బాగుందండి వర్కౌట్ అవుతుంటారా ట్రై చేసి చూడు ఒకవేళ ఫెయిల్ అయితే ఏముంది అప్పుడు నువ్వు కూడా రామ్ కూడా రాదు గానీ ప్రభా ఏం చేస్తున్నావు నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను రాముడు వినేసినటున్నాడు ఇక రామకోటి విరమించుకో ఏమంటున్నావే ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాప్ల చుట్టూ వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు ఏ సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా అమ్మా ఏంటే నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు భూమి నిజంగానో భూమి భూమి నా కాళ్ళు చేతులు ఆదు ఏం చేయాలో తెలియట్లేదు పూజారికి కబురు పెట్టాలా పెళ్లి మండపం మాట్లాడాలా లేక ముందు మొక్కలు తెచ్చుకోవాలా ప్రభా ముందు ప్రశాంతంగా కూర్చో అన్నీ చేయద్దు గాని తనకు కూడా విషయం నువ్వు అదేంటి ఇంకా చెప్పలేదా రేపే చెప్పేస్తా మంచి పని వాయిదా పెట్టింది దీనికి ఇప్పుడే కాల్ చేసి చెప్పు అంతేనా ముందు కాల్ చేయి అబ్బాయికి నువ్వు ఇష్టమేనా డైరెక్ట్ గా చెప్పలేదు కానీ నాకు అర్థమైంది ఈరోజు వర్షం మరడం గ్యారంటీ ఎందుకు లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి ఏం లేదు ఇంట్లో తోచికట్టొచ్చా ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుంది అరే ఏం లేదు అంతే నిజంగా ఎందుకు అలా గుచ్చిగుచ్చి అడుగుతున్నావు దాచే విషయం ఏముంటుంది మన మధ్య నువ్వేమైనా దాస్తున్నావా నేను రేపు ఊరెళ్తున్నాను వస్తావు అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి వచ్చేస్తాను ఏం ప్రోగ్రామ్స్ నా వయసు అబ్బాయి ఇన్నేళ్ల తర్వాత ఇంటికి వెళ్తే ఏముంటాయి పెళ్లి చూపులు పేలు వచ్చేసాయి ఎప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏమైతే దొరకదని గోలు పెట్టేస్తుంది మా అమ్మ నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ అంటే అడి బాగానే వర్క్ అవుతుంది కొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది అవును నువ్వు ఇంకా పెళ్ళి చేసుకోలేదు ఎందుకు నీకు నచ్చినట్టు దొరకలేదా లేదా నువ్వే ఎవరికి నచ్చలేదా జోక్గా ఉంది కదా నీకు జోక్ అయిపోయాను కదా నేను ఏమడిగా పెళ్ళ ఎందుకు చేసుకోలేదా తాళి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు నన్ను మాట్లాడి ఆకాష్ నన్ను మాట్లాడిని ఎన్నిసార్లు అవ్వాలి నేను నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను తప్పు నాదే తప్పంతా నాదే అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి అసలు నేను మర్చిపోతేగా అప్పటి మన పరిచయాన్ని ఆ జ్ఞాపకాలని నిన్ను అనుకున్నాను కన్ను వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను కాలేజీలో చేసిన సిగ్నేచర్ క్యాంపెయిన్ బేస్ గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను నేను చేసే పనుల్లో వేసుకునే బట్టల్లో నా మనసులో నా ఆలోచనల్లో మొత్తంగా నా జీవితంలో ఎట్టి చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ వచ్చాకే తెలిసింది ఏఎంఐకైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా ప్రేమించిన వాడికి ఆ ప్రేమను చెప్పలేకపోడు అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోడు అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ పర్సన్కి ఓవర్ నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు భూమి ఆకాశం ఎదురెదురుగున్నా ఎప్పటికీ కలవలేవు నువ్వు నేను కూడా అంతే గుడ్ బై అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు ఇక చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుంటాస్తే రైట్ పర్సన్ తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది ఇన్ఫాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్రపడిపోయింది ఆకాష్ మూడక్షరాల పేరు ఆరు అడుగుల రూపం ఎనిమిదేళ్ల జ్ఞాపకం